అఘోరాన్ని పెళ్లి చేసుకున్నది, అఘోరాన్ని పెళ్లి చేసుకుంది అంటున్నారు కదా. ఆ అమ్మాయి అన్న తెంగదనుకున్నారా, లేకపోతే ఆ అమ్మాయి కుటుంబాలు తెంగరనుకున్నారా? అందరికి తెలిసే జరిగింది పెళ్లి అది. అఘోర ఏమన్నా మనలాగా ఆడ దగ్గర ఈడి దగ్గర కూలి పని చేసుకునుకున్నారా? కాదు, కోటేశ్వరుడు. అఘోరాకి కోటేశ్వరుడు, సరేనా? ఇంచుమించు ఐదు ఐదారు కోట్లు ఆస్తుందంట. అర్థమవుతుందా? ఆ అమ్మాయి తెంగరదేం కాదు, ఆ అమ్మాయి తెలిసి కావాలని చేసుకుంది పెళ్లి. జస్ట్ మీరు అలా చూస్తానండి, జరిగితే ఏం జరుగుతుందంటే ఒక రెండు మూడు నెలలు, లేకపోతే ఒక రెండు నెలలు మూడు నెలలు, మేము మాక్సిమం ఒక ఆరు నెలలు. మళ్ళీ ఆ అమ్మాయి అఘోర మీద కేసు పెడుతుందంట. ఏమని? నాకు ఇలా అన్యాయం చేశాడు, విడాకులు కావాలి నాకు అని చెప్పి. సగం ఆస్తి పైన వస్తుంది అమ్మాయికి, తక్కువేం కాదు, సగం ఆస్తి పైన వస్తుంది అమ్మాయికి. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఏమన్నా కుటుంబం ఏమన్నా తింగరనుకున్నా ఆయన చేసుకు చేసుకుంటాక అంత ఆ కుటుంబాల తల్లిదండ్రులు అంత జరిగి జరిగే మొత్తం తెలిసింది. మొత్తం అంతా తెలిసి అందరికీ తెలిసే విషయం. అఘోర ఏమన్నా ఏమన్నా మనలాగా వెయ్యికి వాడి దగ్గర జీతం పని చేస్తున్నారు కాదు, కోటేశ్వరుడు అఘోర, మామూలు విషయం కాదు. అది కాకుండా రకరకాల డబ్బులు సంపాదించాడు. ఎంత సంపాదించకపోతే అలా ఖాళీగా ఎక్కడ పడితే కార్ల మీద తిరుగుతాడు. అంత డబ్బు లేకపోతేనే ఇంచుమించు సంవత్సరం నుంచి తిరుగుతున్నాడు అలాగా. ఏ ఏ సంపాదన లేకుండా, ఏ ఆదాయం లేకుండా ఎలా తిరుగుతాడు అలాగా? ఒకసారి మీరు చెప్పండి, అర్థమవుతుందా? జస్ట్ తిప్పు కొడితే ఐదు ఆరు నెలలు మళ్ళీ అమ్మ ఆడి మీద కేసు పడుతుంది, అదొక సారీ అఘోర మీద కేసు పడుతుంది. ఏమనంటే ఇదిగో నాకు అన్యాయం చేశాడు, నాకు ఆ మాటలు చెప్పాడు, ఈ మాటలు చెప్పాడు, నాకు ఆయన మాయ చేశాడు, నన్ను తీసుకెళ్ళిపోడు అని చెప్పి సగం ఆ- సగం ఆశిస్తారు ఆ అమ్మాయికి సగం. అప్పుడు అసలైన నచ్చడం చేసుకుంటది వెళ్ళి. ఆడితే ఏమని చెప్తే చేసుకున్నావాడిని అఘోరే, అందులో ట్రాన్స్ఫర్ నన్ను ఏం చేస్తాను, నన్ను ఏం చేయడు కదని చెప్పి చాలా సింపుల్ ఒక పదం అనమాట అంతే. నాకేం మాయ మాటలు చెప్పాడు, వెళ్ళిపోయాను అంతే, కూడా తిప్పుకున్నాడు, ఏం చేసాడు కదా నన్ను, ఏమైనా కారులో కూర్చుంటాను అంతే, అటు ఇటు తిప్పుతాడు. చాలా సింపుల్ పదం అనమాట, ఏముండదు. మళ్ళీ అమ్మాయి తిప్పుకైతే ఆరు నెలలు ఆడి అతను అఘోర మీద కేసు పడుతుంది. ఏమనంటే ఇలాగని చెప్పి నన్ను అన్న- నాకు అన్యాయం చేయడు, సరేనా, నా జీవితాన్ని కాపాడండి. చాలా సింపుల్ అంత జరిగిన స్టోరీ, కావాలని చేసుకున్న స్టోరీ పడి అంతే. అమ్మాయి తెంగదేంటి అఘోరం చేసుకోవడానికి, అఘోరం కాకుండా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అమ్మాయి తెలీదా? ట్రాన్స్ఫర్ జరిగితే ఏం జరుగుతాయి అమ్మాయి తెలీదా? తెలుసు కదా. చాలా మంది ఫీల్ అయిపోతున్నారు అఘోరం అది ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న అమ్మాయి పెళ్లి చేసుకున్న. అమ్మాయి కావాలని చేసుకుంది అఘోరాన్ని, అఘోరం చేసుకోవడం కాదు. అఘోర ఇక్కడ అఘోర తప్పేం కాదు, అమ్మాయి తప్పు. అమ్మాయి కావాలని చేసుకుంది అఘోరాన్ని. ఎందుకు చేసుకున్నది? ఏ ఏ రకంగా సుఖపడదామని చేసుకున్నది? డబ్బు. జస్ట్ మీరు తిప్పుకో అయితే ఐదు ఆరు నెలలు మీరు చూస్తుంది, మరి నిమిషాలు జరుగుతుంది. వాళ్ళ తల్లి అమ్మాయి తల్లిదండ్రులు కూడా మొత్తం తెలుసు, మొత్తం తెలుసు. కంగారు ఏం పడకండి మీరు, నేను ఎలాగ వెళ్ళిందని అలా వచ్చేస్తాను, కాలు చేతులు వెళ్తాను, వస్తా వస్తా కోట్లు పట్టుకొస్తానని చెప్పి వెళ్ళింది బయటికి. అది తెలుసుకోకుండా ఒక అఘోరా పెళ్లి చేసుకున్నాడు, అఘోరా పెళ్లి చేసుకున్నాడు, ఇంకో డైలాగ్ పెడుతున్నాడు కమల కమల్ హాసన్ డైలాగ్. అక్కడ అంత మెయిన్ అంతా అమ్మాయి అనమాట. అమ్మాయి కావాలని చేసుకుంది, అమ్మాయి కావాలని ఇదంతా జరిగి చేసుకుంటుంది అనమాట. అంతే. ఒక ఐదారు రోజులు చూడండి ఎలా ఉంటుంది మొత్తం స్టోరీ. అఘోరా బాగా ఉన్నవాడు, ఇంచుమించు ఐదు ఆరు కోట్లు ఆస్తుందంట, ఐదారు కోట్లు. అర్థమవుతుందా? అంత ఈజీ అత అమ్మాయి అంత తింగరదేం కాదు, అమ్మాయి కూడా మనం తింగరలేం కాదు. అంత కావాలని చేసుకున్నదే, కావాలని జరుగుతుంది అంత.